ఏంటి భయ్యా నాగాసేన ఇంకా అడ్రస్ లేదు?
వాళ్లకు నా దగ్గరికి రావడానికి ఎన్ని గుండెలరా? ఆఫ్టర్ ఆల్ ఈ బార్ క్వీన్ కోసం మావాళ్ళని కొడతారా? హే సోనా, మేరా పాస్ ఆనా. साली, हे तुम लोग बाहर जाओ रे, मैं साली को देख लूंगा। हे साली, बहुत जलता है ना तुझे। ठहरो, तुम्हें दिखा लूंगा। ఆ చోరీ దాన్ని మీరే తీసుకెళ్ళండి, నన్ను మాత్రం వదిలేయండి.
రేయ్, ఇంకొకసారి అమ్మాయిని ఏమన్నా అన్నావనుకో నా కొడక మూతి పగిలిపోద్ది. చెత్త నా కొడక.
రేయ్, అమ్మాయిల్ని బలవంతంగా తీసుకొచ్చి బ్లూ ఫిల్మ్స్ తీస్తున్నాడు కదరా రాస్కెల్.
రేయ్, బార్లో ఉండే అమ్మాయిలతోటి బిజినెస్ చేయడానికి అగ్రిమెంట్ ఏమన్నా తీసుకున్నావరా? బియ్యప్పలు తీసే నా కొడక. రేయ్, రేపటి నుంచి అమ్మాయిల్ని పట్టుకోవడానికి ఇక్కడి నుంచి నీకు ఈ చెయ్యి ఉండకూడదు.
కాలు కూడా ఉండకూడదురా.
రండి, కూర్చోండి.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు.
ఈరోజు కనుక మీరు రాకపోతే నా బతుకు ఏమైందో ఏంటో.
ఏడవద్దులే కానీ మేము వెళ్తాం.
వెళ్ళకండి, వంట చేస్తాను, భోంచేసి వెళుదురు గాని.
భోజనం గిజనం ఏమొద్దు, రారా మనం వెళ్దాం.
రేయ్,
మీరు కూర్చోండి, అరగంటలో భోజనం రెడీ చేస్తాను. తీసుకోండి, భోంచేయండి.
రేయ్, పని చేయడం చేత కదా కానీ పందుల్లాగా తింటున్నారు. చెత్త నా కొడకలారా, చెత్త నా కొడకలని. పదరా పదరా దొంగ నా కొడకలారా.
కొట్టదన్నా.
మా జీవితంలో ఎవరూ మాకు ఈ విధంగా అన్నం పెట్టలేదు.
అమ్మా నాన్న.
మాకు అమ్మా నాన్న ఎవరూ లేరు. మేమిద్దరం పుట్టినప్పటి నుండి అనాథలం.
చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు బాగా గొడవ పడేవాళ్ళం. హోటల్లో, జైల్లో ఉన్నప్పుడు కూడా కొట్టుకునేవాళ్ళం. మేం భోజనం చేయాలంటే ఇంకొకరిని కొట్టి ఆ సంపాదనతో భోజనం చేసేవాళ్ళం.
మాకు ప్రేమ ఆప్యాయతలు తెలియటం జీవితంలో ఇదే మొదటిసారి. ఇంతవరకు తెలీదు. మేం మనశ్శాంతిగా కూర్చొని భోంచేయటం కూడా ఇదే మొదటిసారి.
సరే సరే, ముందు భోంచేయండి. మెల్లగా మెల్లగా.
భోజనం పెట్టేవాళ్ళు మనస్ఫూర్తిగా పెట్టకపోతే ఎవరూ సరిగా భోజనం చేయరు. పెట్టేవాళ్ళకి ప్రేమ ఆప్యాయత ఉండాలి. ఆ విధంగా మాకెవరూ పెట్టలేదు. ఈరోజు నీలో చూస్తున్నాం.
రేయ్, ఊరికే మాట్లాడుతూ కూర్చుంటావా లేకపోతే భోజనం చేస్తావా?
రాణి, నువ్వెందుకు ఆ బార్లో పనిచేస్తున్నావు? రాణి, ఎందుకు ఏడుస్తున్నావు?
రేయ్, నువ్వు పెద్ద తలతిక్కోడురా, నవ్వుతూ ఉన్నదాన్ని ఏడిపించేశావు.
లేదు, అందుకు కాదు. నాకు మా అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లెలు అందరూ గుర్తుకొస్తున్నారు. అందుకని ఏడుస్తున్నాను.
నానా?
మమ్మల్ని వదిలేసి వేరే దాంతో వెళ్ళిపోయాడు. నేను పంపించే డబ్బుతోనే అమ్మ ఇల్లు గడుపుతోంది. తమ్ముడు, చెల్లెలు, స్కూల్ ఫీజు అన్ని దానిలోనే. నా గోడంతా వినిపించి మీకు మనశ్శాంతి లేకుండా మీ మూడంతా పాడు చేశాను. మీరు భోంచేయండి.
రే నాగా,
ఏంట్రా?
ఇట్రారా నువ్వు.
ఏంటో చెప్పరా.
ఇట్రారా నువ్వు.
ఆగరా, వస్తున్నాను. ఏంట్రా?
చూడు నాగా, హైదరాబాద్ ఎంత అందంగా కనిపిస్తుందో.
చాలా ప్లెజెంట్గా ఉంది, కానీ నాకు మాత్రం రాణియే గుర్తొస్తుంది.
నువ్వు నమ్ముతావో లేదో కానీ మనం హైదరాబాద్ వచ్చిన తర్వాత రాణి ఇంటికెళ్ళినప్పటి నుంచి నా మనసుకు నాకేదో అనిపిస్తోంది.
నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అందుకే ఆ రోజు వాణ్ణి బాటిల్తో తల పగలగొట్టింది నేను.
దేవుడి మీదొట్రా, అమ్మాయిల విషయంలో రాణి నా రూటే మార్చేసింది.
పాపం రాణి తన తమ్ముడు కోసం, చెల్లెలి కోసం బాగా కష్టపడుతుందిరా. ఆ అమ్మాయికి ఎలాగైనా మనం తప్పకుండా హెల్ప్ చేయాలి సీను.
పృథ్వీ, ఏంటిది? సిటీలో రౌడీజం ఎక్కువైంది. ఎక్కడున్నారు Naga, Seenu? What are you doing I say?
Hello sir, అది సార్ అది
ప్యాకెట్ ఆడతారా?
నడవరా.
నడు.
నడు. నడవరా.
ఏంట్రా పిల్లి నడక? నడు.
నడవరా అంటే
నడు బే.
చెప్పరా, ఎక్కడ్రా నాగసీను?
నాకు తెలుసు సార్.
చెప్పు, చెప్పరా, చచ్చిపోతావు. చెప్పరా నా కొడక.
తెలవదు సార్, కొట్టకండి సార్.
ఎక్కడ్రా వాళ్ళు?
నాకు తెలవదు సార్.
చెప్పరా, ఎక్కడ్రా చెప్పరా నా కొడక,
నాగాసీను?
చెప్పరా. చెప్పరా, అన్యాయంగా చస్తావు, చెప్పురా.
చెప్పరా, తెలీదా? తెలీదా నీకు? చెప్పరా.
ఎక్కడ్రా నాగా?
తెలవదు సార్, తెలవదు సార్,
చెప్పరా. తెలీదా మీకు? తెలీదారా?
తెలవదు సార్,
చెప్పండ్రా. ఎక్కడ్రా వాళ్ళు?
తెలవదు సార్, నిజంగా తెలవదు సార్.
చెప్పరా. చెప్పరా, నీ అబ్బా చచ్చిపోతావు.
తెలవదు సార్. సార్ సార్ వదలండి సార్. అయ్యో సార్,
ఎక్కరాలే, ఎక్కరాలే, చెప్పండ్రా నా కొడకల్లారా, చెప్పండి రా.
సార్ తెలవదు సార్. సార్ దండం పెడతా సార్. అయ్యో అయ్యో.
ఓయ్ లాయరు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. పోలీసు వాళ్ళు మా పోరగాళ్ళను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు. రేపు ఉదయం సూర్యుడు ఉదయించకముందే మా పోరగాళ్ళు నా కళ్ల ముందుండాలి. ఏయ్, ఎక్కువగా మాట్లాడొద్దు. నేను చెప్పింది చెయ్యి, లేకుంటే ఖతం చేస్తానంతే. ఆ.
ఏ వదిలియా, ఓహో ఏదో మటర్లు చేసినట్టు పట్టుకునేట్టు పట్టుకునేవా? ఇది చూడు, 4-4 రోజులు బయటకు వచ్చేస్తాను నేను.
రేయ్ నడురా, నీకు చాలా ఉందే. నేను తలుచుకుంటే నేను సంసారానికి పనికి రాకుండా చేస్తాను.
ఏ లాయరా, ఆ జడ్జి ముందు నా పరువు అంతా తీసినావు కదయ్యా. నేను ఆయన జిగిరి దోస్తులం కాబట్టి సరిపోయింది, నీతో పెట్టుకుంటే గూటిచ్చినావు కదయ్యా. ఏం మడిచివయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చినావయ్యా?
రే రామా, వాళ్ళెక్కడ్రా?
అక్క అక్కడ ట్రాఫిక్ జామ్ అయిందంటకా.
జడ్జి పిలిస్తే చాలా కష్టం అవుతుందిరా. వస్తున్నారు వస్తున్నారు.
రేయ్ నడవండ్రా.
అమ్మా ఆశీర్వదించు.
చల్లగా ఉండు, చల్లగా ఉండు.
లోకి అన్నకి, లోకి అన్నకి, లోకి అన్నకి.
రేయ్ ఆపండి, ఇప్పుడు అరవకండి. నేను లోపలికెళ్ళి రిలీజ్ అయ్యి వస్తాను చూడు, అప్పుడు అరవండి. ఏమా అన్నీ చెప్పావు కదా?
రే భయపడకండ్రా, అంతా అరేంజ్ చేశాను, రిలీజ్ అయినట్టే. నెల నెల జైలర్కి డబ్బులు ఇస్తున్నాను కదరా, ఎందుకురా ఇలా తగ్గిపోయారు? జైలు నుంచి ఇంటికొచ్చాక బాగా చేసి పెడతాను, వెళ్ళరండి.
రేయ్ పదండ్రా. అన్నా ముస్తాక్ ఫోన్ చేశాడన్నా.
బాత్ my phone కన్నిక బోలో.
సరే అన్నా, ఓకే అన్నా.
ఏమైందిరా నీకు ఇట్టా అయ్యావు?
ఆ చిన్న గొడవైంది. లోకి ప్రదీప్ బయటకు వస్తారా?
వస్తారు, అదిగో వచ్చేశారు. రే యారో తీసుకురండి రా. నా బంగారు కొండలు.
ఇటెవరా? ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, జైలర్ దిష్టి, ఆళ్ళ దిష్టి, ఈళ్ళ దిష్టి నాశనం అయిపోవాలా. ఉయ్యరా.
ఏందమ్మా ఇది?
ఆరే ఉయ్యే. గుమ్మడికాయ ఇవ్వరా. కర్పూరం వెలిగించో.
అంకుల్, లోకి ప్రదీప్ రిలీజ్ అయ్యారు.
అవునా?
అవునంకుల్, కేసు కొట్టేశారు.
ఏమైందన్నా? అన్నా.
ఆ లోకిని ప్రదీప్ని వదిలేశారట.
అవునా?
వాళ్లను బయటకు రాకుండా 7 సంవత్సరాలు ఇరికిచ్చాను. 3 సంవత్సరాల్లోనే బయటకు వచ్చేసారు.
అన్నా టెన్షన్ పడకు, వాళ్ళు బయటకు వచ్చి ఏం పీకుతారన్నా? నువ్వు హైదరాబాద్కి డాన్వి, నేనుండగా మిమ్మల్ని ఎవరేం చేస్తారన్నా?
నా లెవెల్ వేరు, వాళ్ళ లెవెల్ వేరు. నేను నా లెవెల్లో డీల్ చేస్తానురా. అంటే వాళ్ళు చెత్త నా కొడుకులు, చెత్తగాళ్ళు, ఎంత చిల్లర పనైనా చేస్తారు. సరిగ్గా ప్లాన్ చేసి స్కెచ్ వెయ్యాలి, స్కెచ్ వెయ్యాలి.
రేయ్, ఎందుకురా బట్టలు ఇప్పకుండా కూర్చున్నారు?
అబ్బా ఇలాగే చేస్తలేమ్మా.
ఇప్పి కింద ఏంట్రా?
రేయ్ తీరా, టవలీరా, తీరా, ప్యాంటు కూడా ఇప్పాలా?
ఎప్పరా.
తగలబెట్టు. ఆ వేణీళ్ళు నా తల మీద పోయిరా.
రేయ్, ఈ బట్టలు తగలబెట్టండ్రా.